ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధాని హత్య, ప్రపంచమంతా షాక్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే త్వరితగతిన వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇటీవల కాలంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం, రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం, ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య జరిగిన యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థని కుదేలపరిచిందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అయితే ఇప్పుడు వచ్చిన వార్త సంచలనంగానే చెప్పుకోవచ్చు. ఇరాన్ ప్రధాని ఖమేనీ తమకు కనిపిస్తే చంపేసే వారం, హత్య చేసే వాళ్ళమే అని ఇజ్రాయిల్ దేశం ప్రకటించింది. ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య జరిగిన యుద్ధంలో ఇరాన్ ప్రధాని కనిపిస్తే ఖమేనీ తమకు కనిపిస్తే చంపేసేవారమని ప్రకటించడం పట్ల ప్రపంచ దేశాలు తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. ప్రధాన బంకర్లలో తలదాచుకున్న ఖమేనీ ఇప్పటికీ బయటికి రాకపోవడం పట్ల ప్రజలు విచిత్రంగా తమ భావాలను వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక దేశ అధ్యక్షుడు, దేశ ప్రధానికి ఈ విధమైన వార్తలు ఇజ్రాయిల్ దేశం ఇవ్వడం పట్ల ఇరాన్ ప్రజలు కూడా తీవ్రంగా కోప్పడుతున్నట్లు సమాచారం. అయితే యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఖమేనీ ఇప్పటికీ సోషల్ మీడియా వేదికగా మాత్రమే ప్రకటనలు విడుదల చేస్తున్నారు. కానీ ప్రజలకు ఇప్పటికీ కనిపించకపోవడం పట్ల తీవ్రంగా విమర్శలు రావడం అయితే జరుగుతుంది.